Hi viewers, welcome to Manam TV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం గుండెపోటు రావడానికి ముందు ఉండేటువంటి లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఈ గుండెపోటు విషయానికి ముందుగా తెలుసుకుందాం. దీన్ని మనం స్ట్రోక్ అంటాము. స్ట్రోక్ అంటే రెండు రకాలుగా ఉంటుంది. గుండెకు సంబంధించి, మెదడుకు సంబంధించి ఉంటుంది. గుండెకు సంబంధించి అంటే దాన్ని హార్ట్ స్ట్రోక్ అని అంటాము. మెదడుకు సంబంధించి అంటే దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అని అంటాము. ఈరోజు మన టాపిక్ హార్ట్ స్ట్రోక్, గుండెపోటు, చెస్ట్ పెయిన్. మెడికల్గా చెప్పుకోవాలంటే దీన్ని యాంజైనా పెక్టోరిస్ అంటాము. ఈ లక్షణాలు ఏంటో తెలుసుకుందాం, జాగ్రత్తలు, నివారణలు కొంత తెలుసుకుందాం. ఒక వ్యక్తికి బీపీ ఉంది అనుకుందాం. బీపీ ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడట్లేదు, విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నాడు. ఆ ఒత్తిడిని కంట్రోల్లో పెట్టుకునేందుకు మితిమీరి ఆహారం తీసుకుంటున్నాడు. ఆల్కహాల్, స్మోకింగ్ లాంటి వ్యసనాలు అధికంగా ఉన్నాయి. అంటే ఈ వ్యక్తికి గుండెపోటు వచ్చేటువంటి ప్రమాదం 90% ఉంది. మన ఆహారపు అలవాట్లే మన గుండె యొక్క ఆరోగ్యాన్ని గుర్తిస్తాయి. సో దాన్ని సూచిస్తూ ఉంటాయి అన్నమాట. ఏది ఎలా కాపాడుకోవాలనేది గుండెకు ఆహారపు అలవాట్లే ప్రధానంగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే స్మోకింగ్ అలాగే ఆల్కహాల్ అధికంగా తీసుకున్నప్పుడు గుండెకు వెళ్ళేటువంటి రక్తనాళాలు ష్రింక్ అవుతూ వస్తాయి, దగ్గరకు వస్తూ ఉంటాయి. అప్పుడు గుండెకు రక్త సరఫరా సరిగ్గా అవ్వదు. సో వాటి యొక్క పంపింగ్ అనేది తగ్గుతుంది. అప్పుడు గుండె పైన భారం అధికంగా పడుతుంది. ఇది భారం అధికంగా పడ్డప్పుడు మనకు గుండెపోటు సూచనలు కనపడతాయి. ఆ సూచనలు ముఖ్యమైన ఒక 5-6 ఇప్పుడు మనం చెప్పుకుందాం. ముఖ్యంగా హార్ట్ స్ట్రోక్ వచ్చే ముందు అయోమయంగా ఉంటుంది, గాబరాగా ఉంటుంది. ఒక వ్యక్తి మనతో మాట్లాడుతున్నప్పటికీ మాట వినిపిస్తుంది, కానీ ఆన్సర్ ఇవ్వాలంటే మన నోటెంట మాట రావట్లేదు, పదాలు గుర్తు రావట్లేదు, పదాల సెంటెన్స్ ఫ్రేమింగ్ అనేది క్లియర్గా రావట్లేదు. ఇలాంటి అయోమయం, గాబరా స్థితి అనేది మొట్టమొదటిగా కనిపిస్తుంది. రెండవది, ఛాతీలో నొప్పి కనపడుతుంది. అది గ్యాస్ట్రిక్ లక్షణమేమేమో అన్నట్టుగా అనిపిస్తుంది, అదే అయి ఉండొచ్చు అనిపిస్తుంది. కానీ ఛాతీ నొప్పి ఎడం పక్క అధికంగా ఉంటుంది. ఈ నొప్పి ఛాతీ భాగం నుంచి ఎడమ పక్క దవడ భాగం వరకు వస్తూ ఉంటుంది. అలాగే దవడ భాగమే కాకుండా ఎడమ చెయ్యి అంతా కూడా లాగడం, తిమ్మిర్లులాగా, నొప్పిలాగా అనిపిస్తుంది. సో ఇదంతా కూడా లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. ఇది రెండవ లక్షణంగా చెప్పుకోవచ్చు గుండెకు సంబంధించి పోటు వస్తుంది అని తెలుసుకునేందుకు. మూడవది, చెమట్లు విపరీతంగా వస్తాయి. చెమట ఎంతలా తీవ్రంగా అంటే మనం ఫ్యాన్ కిందే కూర్చున్నాం, ఏసీ పక్కనే కూర్చున్నాం, చల్ల గాలి తగులుతుంది, అయినా చెమటలు వస్తూ ఉంటాయి.
అది ఎక్కువగా చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇది మూడవ లక్షణంగా చెప్పుకోవచ్చు. నాలుగవది, మాట ముద్దబారిపోతుంది, స్పష్టంగా రాదు, మాట తడబడుతూ వస్తుంది. ఏది మాట్లాడదాం అనుకున్నా కూడా మాట క్లియర్గా రాదు. ఇది నాలుగవ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఐదవది, లేచి నిలబడడానికి, అడుగులు వేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ 5 లక్షణాలు గుండెపోటు రాబోతుంది అనేందుకు సూచన. సో ఈ లక్షణాలు కనబడగానే ముందుగా మనము ఒక ఈసీజీ పరీక్ష దగ్గరలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చేయించుకుంటే మంచిది. అందులో ఏ స్థాయిలో హార్ట్కు బ్లాక్స్ ఏర్పడుతున్నాయి, ఏ స్థాయిలో ఇబ్బంది కలుగుతుంది అనేది కొంత తెలుస్తుంది. ఇక హోమ్ రెమెడీ, ఇక ఈ గుండెపోటు వచ్చే ముందు ఒక హోమ్ రెమెడీ ఏంటంటే, మనకు హోమియోపతి మందుల్లో అమైల్ నైట్రోసమ్ అనేటువంటి ఒక మందు ఉంటుందండి. ఈ మెడిసిన్ అతి తక్కువ కాస్ట్లో ఉంటుంది. ఎప్పుడూ ఈ హోమ్ రెమెడీని ఇంట్లో పెట్టుకోండి. ఈ ఒక లిక్విడ్ ఇస్తారు. ఆ లిక్విడ్ మెడిసిన్ అనేది ఎప్పుడైనా ఇలా గాబరా అయోమయం అనిపించినప్పుడు దాన్ని కంప్లీట్గా వాసన చూడండి. ఒక 2 నిమిషాల పాటు వాసన చూడండి. ఘాటుగా ఉంటుందా స్మెల్, కొంచెం వాసన చూడండి. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేంత వరకు గుండెపోటు తీవ్రం కాకుండా ఈ మెడిసిన్ అనేది మనల్ని కాపాడుతుంది. ఈ జాగ్రత్తలు పాటించండి, గుండెపోటు రాకుండా కాపాడుకోండి. ఈ సమస్యలు అలాగే ఇంకేమైనా డౌట్స్ గుండెకు సంబంధించి మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం keep watching Manam TV. Thank you.